అందరికీ నమస్కారం. అక్టోబర్ రెండున మహాలయ అమావాస్య ఉంది. ఈరోజు ఈ పనులు చేస్తే జీవితాంతం కష్టం, అలాగే కొన్ని పనులు చేస్తే అఖండ ఆదాయం కూడా ఉంటుంది. ఈ మహాలయ అమావాస్య చాలా శక్తివంతమైనది. ఈ మహాలయ అమావాస్యకు మన శాస్త్రంలో చాలా ప్రాముఖ్యత ఉంది. ఇది పెద్దలను స్మరించుకోవడానికి ఒక చక్కటి రోజుగా చెప్పారు. మహాలయ అమావాస్య రోజు ఏ ఏ పనులు చేయాలి, ఏ ఏ పనులు చేయకూడదు, ఏ పనులు చేయడం ద్వారా మన పితృదేవతల యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం కలుగుతుంది, మన కుటుంబంలో ఉన్నటువంటి అన్ని సమస్యలు కష్టాలు తొలగిపోయి పితృదేవతల అనుగ్రహం చేత మన జీవితం సంతోషంగా ఉంటుందో ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ మహాలయ అమావాస్యను పెద్దల అమావాస్య అని కూడా పిలుస్తారు. అంటే ఈ మహాలయ అమావాస్య రోజు మన పితృదేవతలు పితృలోకం నుండి భూలోకానికి వస్తారు. మన వంశీకులైన మన బిడ్డలు మనల్ని తలుచుకుంటున్నారా లేదా, మనల్ని ఆరాధిస్తున్నారా లేదా అని చూడటానికి భూలోకానికి వస్తారట. పితృకార్యాలు చేయడానికి, పితృదేవతల్ని ఆరాధించడానికి ఈ మహాలయ అమావాస్య కంటే మంచి రోజు ఇంకొక రోజు ఉండదని మన పురాణంలో పెద్దలు చెప్పి ఉన్నారు. ఈ పెద్దల అమావాస్య రోజు మన పితృదేవతల్ని స్మరించకపోయినా, వాళ్లకు నమస్కరించకపోయినా మనకు జీవితంలో ఎటువంటి శుభ ఫలితాలు కూడా కలగవు అని శాస్త్రంలో చెప్పబడింది. పితృదేవతలని ఎలా ఆరాధించాలో ఇప్పుడు తెలుసుకుందాం. మా ఈ మహాలయ అమావాస్య రోజు కుటుంబ సభ్యులందరూ కూడా ప్రాతకాలంలోనే నిద్ర లేవాలి. అంటే సూర్యోదయాన్ని కంటే ముందే చక్కగా నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకొని స్నానములు చేయాలి. ఈ మహాలయ అమావాస్య రోజు బారెడు పొద్దెక్కే వరకు ఎట్టి పరిస్థితుల్లోనూ నిద్రపోకూడదు. స్నానం చేసిన తర్వాత పరిశుభ్రమైనటువంటి తెల్లని వస్త్రాలను ధరించడం మంచిది. ఈ మహాలయ అమావాస్య రోజు నలుపు రంగు వస్త్రాలని ధరించకూడదు. తెల్లని వస్త్రాలను ధరించినట్లయితే పితృదేవతలు తృప్తి చెందుతారు. ఆ తర్వాత ఇల్లు వాకిలి చక్కగా శుభ్రపరచుకొని ఇంటి ముందర ముగ్గు మాత్రం పెట్టకూడదు. మనం మహాలయ అమావాస్య రోజు పితృదేవుల్ని ఆరాధిస్తున్నాం కాబట్టి ఇంటి ముందు ముగ్గు పెట్టకూడదు. ముగ్గు పెట్టినట్లయితే అది దేవతలకు ఆహ్వానం. మనం పండగలు చేసినప్పుడు, వ్రతాలు చేసేటప్పుడు చక్కగా ముగ్గు పెట్టుకోవచ్చు. కానీ పితృపక్షంలో మహాలయ అమావాస్య రోజున పితృకార్యం చేస్తున్నాం కాబట్టి ఇంటి ముందర ముగ్గు పెట్టకూడదు. అలాగే పొరపాటున ఇంట్లో గంట మ్రోగించరాదు. గంట మ్రోగించారంటే పితృదేవతలు అక్కడి నుండి వెళ్ళిపోతారు, దేవతలు ఇంట్లోకి వస్తారు. గంట మ్రోగించినట్లయితే అది దేవతలకు ఆహ్వానం అన్నమాట.
గంట మ్రోగించినట్లయితే, ఆ గంట శబ్దం ఇంట్లో వినిపించినట్లయితే పితృదేవతలు వెళ్ళిపోతారు, దేవతలు అక్కడికి వచ్చేస్తారు. కాబట్టి మీ పొరపాటున కూడా మహాలయ అమావాస్య రోజున గంట మోగించకుండా చూసుకోండి. ఈ మహాలయ అమావాస్య నాడు పితృదేవతలకు ఇష్టమైన వంటి వంటలన్నింటినీ ఇంట్లో చేయండి. అంటే మీ తాతగారు కావచ్చు, మీ నానమ్మ గారు కావచ్చు, మీ తండ్రి కావచ్చు, తల్లి కావచ్చు, మీ అత్తమామ కావచ్చు, వాళ్ళకి ఇష్టమైనటువంటి వంటలు ఏవో మీకు బాగా తెలిసి ఉంటుంది కదా, ఆ వంటల్ని చేయండి. వారికి నచ్చినన్ని వంటలు చేసి మరణించినటువంటి మీ పితృదేవతల యొక్క చిత్రపటాన్ని తీసుకోండి. ఎవరైతే చనిపోయిన మీ పూర్వీకులు ఉంటారో వాళ్ళ ఫోటోని దక్షిణం వైపు ఉంచి మీరు కూడా దక్షిణం వైపు తిరిగి చక్కగా ఫోటోకి గంధము కుంకుమ సమర్పించండి. ఆ తర్వాత మీ దగ్గర ఉంటే ఫోటోలకి పూలమాల, మందారం పూలు, గులాబీ పూలు, చామంతి పితృదేవతలకు సమర్పించి బట్టలు పెట్టేటువంటి వాళ్ళైతే చక్కగా పితృదేవతలకు బట్టల్ని కూడా సమర్పించవచ్చు. అలా పెట్టిన వాటిని మీరు ధరించడం కంటే కూడా ఎవరికైనా పేదవాళ్లకు దానం ఇస్తే చాలా మంచిది. పితృదేవతలు ప్రీతి పొందుతారు. ఆ తర్వాత వారి ఫోటో ముందర పెట్టి సాంబ్రాణి వేసుకొని వారికి సమర్పించే ఇంట్లోని వారందరూ ఒక పది నిమిషాలు తలుపులు వేసి బయటకు వెళ్ళి ఉండాలి. ఇలా చేస్తే పితృదేవతలు వచ్చి మీరు పెట్టిన వాటిని స్వీకరిస్తారు. ఇంట్లోకి వెళ్ళి పితృదేవతల ఫోటో ముందర పెట్టిన ఆహారాన్ని కాకులకు కానీ కుక్కలకు కానీ ఆహారంగా తినిపించండి. పితృదేవతల అనుగ్రహం కలిగితే ముక్కోటి దేవతలను అనుగ్రహం కలిగినట్లే. ముఖ్యంగా ఈ మహాలయ అమావాస్య రోజు తప్పకుండా కాకికి భోజనం పెట్టాలి. అంటే మీ పితృదేవతల ఫోటో ముందర చక్కగా ఒక ఆకు వేసి వాళ్ళకి ఇష్టమైనటువంటి వంటలన్నీ కూడా చేసి పెట్టి ఉంటారు కదా, ఆ వంటలు అన్నిటినీ కూడా తీసుకెళ్ళి కాకికి పెట్టాలి. వాళ్ళు కాకి రూపంలో వచ్చి స్వీకరిస్తారని శాస్త్రాలు చెబుతున్నాయి. కాకులు లేకపోతే వాటిని కుక్కకు కూడా సమర్పించవచ్చు. కాలభైరవ స్వరూపం కుక్క కాబట్టి కుక్కకు కూడా సమర్పించుకోవచ్చు. ముఖ్యంగా ఈ మహాలయ అమావాస్య రోజు మీకు శక్తి ఉంటే మాత్రం మరణించినటువంటి మీ పితృదేవతల పేరిట చెప్పులు, గొడుగు, చాప, వస్త్రాలు దానం చేయవచ్చు. చాలా మంచిది. ఒకవేళ మీరు శక్తి లేకపోతే స్వయం పాకాన్ని సద్బ్రాహ్మణుడికి దానం చేసి వాళ్ళ పాదాలకు దండం పెట్టుకోండి. ముఖ్యంగా ఈ మహాలయ అమావాస్య రోజు కొన్ని పనులను పొరపాటున కూడా చేయకూడదు. ఇంట్లో భార్యాభర్తలు గొడవ పడకూడదు, ఒకరినొకరు దూషించుకోకూడదు. ఎందుకంటే పితృదేవతలు మన ఇంటి దగ్గరకు వచ్చి ఏదో ఒక రూపంలో మన ఇంట్లో ఎలా మసులుకుంటున్నామో గమనిస్తూ ఉంటారు. ముఖ్యంగా చిన్నపిల్లల్ని కొట్టకండి. మన పితృదేవతలకు చిన్నపిల్లలు అంటే చాలా ఇష్టం. కాబట్టి చిన్నపిల్లల్ని ఏడిపించడం, కొట్టడం ఎటువంటి పరిస్థితులలో చేయకూడదు. ఈ మహాలయ అమావాస్య రోజు గోర్లు కత్తిరించకూడదు.
క్షవరం చేయించుకోకూడదు. అంటే కటింగ్, షేవింగ్ చేయించుకోకూడదు. అలాగే ఈ మహాలయ అమావాస్య రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తప్పకుండా తలస్నానం చేసి మీ పెద్దలను స్మరించుకోవాలి. అయితే ఈ మహాలయ అమావాస్య రోజున తలకు నూనె మాత్రం అస్సలు పెట్టుకోకూడదు. నూనె శనిదేవుని స్వరూపంగా చెబుతారు. కాబట్టి ఈ మహాలయ అమావాస్య రోజున తలకు నూనె మాత్రం పొరపాటున కూడా పెట్టుకోకండి. అదేవిధంగా ఈ మహాలయ అమావాస్య రోజు ఇంటికి ఎవరు వచ్చినా వాళ్ళకు వాళ్ళకు భోజనం పెట్టి పంపించండి. కనీసం తాగటానికి నీళ్ళు, తినడానికి ఏదైనా పలహారమైనా ఇచ్చి మా పంపించండి. ఎవరైనా బ్రాహ్మణుడు వస్తే తప్పకుండా వాళ్ళకి స్వయం పాకం ఇవ్వండి. ఈ విధంగా చేస్తే మన పితృదేవతలు మనల్ని ఆశీర్వదించి సంతోషంగా వెళ్ళిపోతారు.